ये कौन सा है तेरे लगेज भाई? अब भी निकाल के फेंक के
అట్లా కాదు, మీరు ఒక్కరే ఉన్నారు, మీకు సీట్ ఉంది కదా, సైలెంట్ వచ్చేయచ్చు కదా. వేరే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతావు? వేరే వాళ్ళని నువ్వేం నచ్చిందిరా?
मेरा बेटा है।
అందరిని అడ్జస్ట్ చేసినావు.
ట్రైను వీళ్ళదే, వీళ్ళిద్దరే కొన్నారు ట్రైను.
వాళ్ళే కొన్నారు సపరేట్.
మొగుడు పిల్లలు వాళ్ళిద్దరే కొనుక్కున్నారు.
అలాంటప్పుడు మన బాబాలు తాతలు వేసి ఇచ్చింది రావాలి.
మరి వీళ్ళు కొనిచ్చారు, మరి వీళ్ళే కొనుక్కున్నారు. మరి
బాగానే ఉంది, బాగానే లేకుంటే
ఎంత కొన్నారో కానీ మాకు తెలియట్లేదులే. కానీ
లేవట్లా ధైర్యాలు ఏడవోతే ఆడ నిల్చోడానికి రౌడీల్లాగా
కంప్లైంట్ ఆడికి వెళ్తే కంప్లైంట్ ఇద్దాం, ఖమ్మంలో పంపిస్తాం కంప్లైంట్. ఆగండి.
రౌడీల్లాగా ఉన్నారు మీరంటే, మేము అట్లా లేము రౌడీల్లాగా.
ఏం మాట్లాడుతున్నారు?
మరి ఆమె ఎలా ఉండాలి? మీద పడుతుంది తెలుసా?
ఎవరికంటున్నారు మీరు? మర్యాద మాట్లాడండి.
మిమ్మల్ని అనలే, ఆమె ఎట్లా రౌడీలాగా పడుతుంది కదా మీద చూడు కదా ఒకసారి బయట. వాళ్ళు బాయ్స్ అని కూడా చూస్తలేదు.
నేను అదే అంటున్నా అంటే ఎందుకు గొడవ?
అందరు తమ్ముళ్ళ లెక్కనే కదా, అన్నదమ్ముల లెక్కనే కదా.
కనీసం తిననీయ కూడా తినేయకుండా దొబ్బేసింది.
నిలబడతారని చెప్పు.
ఇప్పుడు అతను అక్కడ, మేము ఇక్కడ ఎలా పోతాము?
మీరు ఆగితే మేము మాట్లాడతాం.
చూడు కదా, ఆమె ఎలా
మీరు ఆగితే మేము మాట్లాడతాం. 2 मिनट
మరి ఆమె ఎట్లా చేస్తుంది తెలుసా? మీద పడుతుంది.
देखो, वो जेंट्स आते ना उधर साइड में करने दो तुमको, तुम्हारे क्या दिक्कत है? तुम्हारे सीट दी है ना।
మేము నిజామాబాద్ నుంచి వస్తున్నాం, సైలెంట్ వస్తున్నాం బేటా.
ఎవరి ప్లేట్ వస్తే వాళ్ళు పోతారు. దానికి అంతదానికి
ఓపెన్ చేయండి డోర్.
కూర్చోబెట్టారు ఆడవాళ్ళని, నుంచోబెడితే నలుగురు
ఎవరో పోతారు.
ఎవ్వరు నలుగురు ఐదు కానిస్టేబుల్ చూసినా ఒక్కడ ఆపలేదు.
అర్థమైందా ఇప్పుడు ఎలా ఉందో? రౌడీలాగానే ఉంది.
क्यों जो खाली पीली उन लोग से झगड़ा कर रही हो?
అయ్యో,
కొద్దిసేపు ఉంటే ఎవరన్నా
చెప్పుకునేది అంటుంది ఆమె, నేనేం చేయాలి?
మరి డోర్ ఎందుకు పెట్టాలి?
కాదమ్మా, ఒక్క మాట అడుగుతా. ఆమె రూల్స్ ప్రకారమే డోర్ పెడితే వేరే లేడీస్ ఎక్కే వాళ్ళు ఎట్లా ఎక్కుతారు? వేరే ఇప్పుడు వెళ్ళిపోతే ఆమె కదా ఇచ్చారు.
ఏమో మరి ఏం ఒక్కటే కూర్చుంటారు.
మనకు ఉంది కదా అని జాగించుకోవద్దు అట్లా, ఇది మన సొంతం కాదు.
అది కాదు, నేను అదే చెప్తా అంటే నువ్వు మేము ఎక్కడి నుంచి
వెళ్తాను
కాజీపేట దిగాలి,
వెళ్తాను, సీట్ దొరకకపోతే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చింది. వెళ్తాను, ఏం చేస్తారు?
మోటీ అవుతుంటే
అక్కడ జనరల్లో అక్కడ ఎవరన్నా లేడీస్ ఉన్నారేమో పంపించండి అందులోంచి ఇందులోకి. మగవాళ్ళు ఆడపోయి కూర్చుంటారు.
मैं लगा रही, बोल क्या बात है? मैं लगा रही।
ఓ భయ్యా, ఆ భోగిలో లేడీస్ ఉన్నారు వాళ్ళని పంపించండి. మీరు అటు వెళ్ళి కూర్చోండి.
जेंट्स है तो जेंट्स जाओ ना उसमें, लेडीज है तो लेडीज है ना।
ఆ లేడీస్ పంపించండి ఇటు. ఇరికిస్తారు అందరిని, ఇరికించుకుంటారు ఇందులో.
तू जा, तू भी तब उसमें जा।
మీకు బుర్రలేదా?
देखो तेरा पति इसका मोहब्बत ही जाओ उसमें।
ఏ అరవకండి, ఆమెతోనే ఎందుకు మీకు ఆమె హిందీలో
ఇక ఆ భోగిలో లేడీస్ ఏమైనా ఉంటే పంపించండి ఇటు. మొత్తాన్ని లేడీస్ పంపించండి.
హలో భయ్యా.
వెళ్ళట్లేదులే.
సిస్టర్, నీకు ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా.
తెలుసు.
ఒకటే క్వశ్చన్.